పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel మన ఛానల్లో చూస్తున్నట్టయితే ఒక టూ త్రీ వీడియో ఛానల్ వాచ్ చేసి కంటెంట్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అనుకుంటే వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. నేనైతే శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని ఆ కంపెనీ మీద నేనైతే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మన ప్లాంట్ లొకేషన్ అయితే ఏలూరు డిస్టిక్, ఏలూరు పక్కన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన ప్లాంట్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక మనమైతే మంగళవారం ఈవినింగ్ లోడ్ చేసి అది మంగళవారం ఈవినింగ్ లోడ్ చేసి మనం పదార్థ నిన్న నిన్న డెలివరీ అయితే మనం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఏదైతే నాలుగు టన్నుల వరకు మనం టంగుటూరు పక్కన హనుమాన్ డైరీ ఫామ్ అని మనం అయితే టంగుటూరుకి అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. నాలుగు టన్నులు అయితే రీజనబుల్ కాస్ట్కి అయితే అతనికి ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కూడా మన రీజనబుల్ కాస్ట్లో రిటర్న్ రిటర్న్స్ వెహికల్స్ చూసి మాట్లాడి మనం అరేంజ్ చేసి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన దగ్గర అయితే క్వాలిటీ ఉంటుంది, అందరికంటే రూపాయి తక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో విషయం అయితే మనకి Kanchikacherla విలేజ్, Kanchikacherla మండల్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే ఒక గ్రేడెడ్ ముర్రా సంబంధించిన సెకండ్ లాక్టేషన్ బఫుల్ అయితే ఒకటి సేల్కి రావడం ఫ్రెండ్స్. ఇది తరిపి లేదని చెప్తున్నారు. ఇది ఇది వచ్చేసి ఈయన ఒక నాలుగు నెలల వరకు అయితే అవుతుంది, అంటే ఫోర్ మంత్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది అయితే కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది. ప్రజెంట్ అయితే ఎయిట్ లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిట్ లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుంది. ఈ బఫుల్ అయితే ఇంకా కట్టేయలేదని చెప్తున్నారు. ఇదైతే ఎదగైతే వచ్చిందంట, వస్తుందంట. తనైతే కట్టేయలేదంటే ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో కట్టిద్దామని ఆగున్నారంట ఫ్రెండ్స్. అయితే మిల్క్ అయితే ఎయిట్ లీటర్స్ వరకు ఇస్తుంది. మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు అంట. ఇంట్రెస్ట్ వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నేను కాస్ట్ చూసడానికి అయితే అరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు, సిక్స్టీ టూ థౌజండ్ చెప్తున్నారు. నట్లు కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బార్గె బార్గెన్ కూడా చేయొచ్చు. నాకు కింద తోడు కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ఒక టూ త్రీ వీడియో ఛానల్ watch చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఉంటే ఇప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్. ఓకే.